ఏపీలో కొత్త మద్యం విధానం అమల్లోకి రానుంది. రాష్ట్రంలో 2 ఏళ్ల కాల పరిమితితో లిక్కర్ పాలసీని రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. ఈ ఏడాది అక్టోబర్ 12 నుంచి 2026 సెప్టెంబర్ 30 వరకు ఈ కొత్త పాలసీ అమల్లో ఉండనుంది. మొత్తం 3,396 మద్యం దుకాణాల లైసెన్సుల జారీకి సోమవారం రాత్రి నోటిఫికేషన్ ని రిలీజ్ చేశారు. కొత్త లిక్కర్ పాలసీలో భాగంగా ఈ రోజు నుంచే దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుంది. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. ఒక వ్యక్తి ఎన్ని దరఖాస్తులైనా పెట్టుకోవచ్చు. ఒక్కోదానికి 2 లక్షల చొప్పున డబ్బులు చెల్లించాలి. దరఖాస్తు రుసుము వెనక్కివ్వరు. డెబిట్, క్రెడిట్ కార్డుల ద్వారా లేదా బ్యాంకు చలనా ద్వారా దరఖాస్తు రుసుము చెల్లించాలి. డీడీ తీసుకుని నేరుగా ఎక్సైజ్ స్టేషన్లలో అందించాలి. జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో లాటరీ తీసి లైసెన్స్లు కేటాయిస్తారు. ఈ నెల 11వ తేదీన ఈ ప్రక్రియని చేపట్టనున్నారు. ఆ తర్వాత రోజు నుంచి లైసెన్స్దారులు కొత్త దుకాణాలు ప్రారంభించుకోవచ్చు. ప్రస్తుతం Andhra Pradesh State Beverages Corporation Limited నడుపుతున్న ప్రభుత్వ మద్యం దుకాణాల గడువు నిన్నటితో ముగిసిపోయింది. కొత్త విధానం అమల్లోకి వచ్చేంత వరకు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ దుకాణాలే కొనసాగనున్నాయి. జనాభాను బట్టి మొత్తం 4 స్లాబుల్లో లైసెన్స్ ఫీజు ఖరారు చేశారు. తొలి ఏడాది 10,000 లోపు జనాభా ఉన్న ప్రాంతాల్లో 50 లక్షలు, 5 లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో 85 లక్షలుగా లైసెన్స్ ఫీజుని నిర్ణయించారు. రెండో ఏడాది ఈ రుసుములపై 10% చొప్పున పెంచి వసూలు చేస్తారు. ఏటా 6 విడతల్లో లైసెన్స్ రుసుముని చెల్లించాలి. రిటైల్ వ్యాపారం చేసే లైసెన్స్దారులకు 20% మార్జిన్ ఉంటుంది. ప్రస్తుతం నోటిఫై చేసిన 3,396 మద్యం దుకాణాలకు అదనంగా 12 ప్రీమియం స్టోర్లు ఏర్పాటు చేయనున్నారు. విజయవాడ, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, కాకినాడ, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, కడప, అనంతపురాల్లో ప్రీమియం స్టోర్లని ఏర్పాటు చేయనున్నారు. ఈ స్టోర్లకు 5 ఏళ్ల కాలపరిమితి ఉంటుంది. లైసెన్స్ ఫీజు ఏడాదికి ₹1 కోటి నిర్ణయించారు. వీటికి సంబంధించిన విధి విధానాలు విడిగా ఖరారు చేస్తారు. విశాఖలో మద్యం ప్రియులకి కొత్త ఇబ్బందులొచ్చాయి. షాపుల్లో పనిచేసే ఉద్యోగులు తమకి భద్రత కావాలని కోరుతున్నారు. ప్రభుత్వం స్పష్టమైన హామీని ఇవ్వాలని కోరుతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం విశాఖ నుంచి మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
విశాఖ నగరంలో వైన్ షాపుల దగ్గర మద్యం ప్రియులకు కొత్త చిక్కులు వచ్చాయి. మద్యం షాపుల్లో పనిచేస్తున్న ఉద్యోగులు తమ భద్రత కల్పించాలని, భద్రతతో పాటు ఉద్యోగాలకు సంబంధించి ప్రభుత్వం స్పష్టమైన హామీని ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సేల్స్ ఆపేశాయి. ఎక్సైజ్ అధికారుల ఒత్తిడి మేరకు షాపులు తెరిచినప్పటికీ కూడా ఎటువంటి సేల్స్ లేదు. ప్రస్తుతం గాజువాకలో ఉన్న వైన్ షాప్ దగ్గర ఎవరైతే వినియోగదారులు ఉంటారో వారు వచ్చి తిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. ఎందుకు మూసివేశారో కూడా చెప్పడం లేదనేది ప్రధానమైన ఇబ్బందిగా కనిపిస్తోంది. ఇక వైన్ షాపుల దగ్గర అన్ని వైన్ షాపుల్లోనూ ఇదే పరిస్థితి ఉంది. నూతన ఎక్సైజ్ పాలసీ వల్ల 145 అదనంగా షాపులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం మన దగ్గర ఇక్కడ వైన్ షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు ఏం చెప్తున్నారు, ఎందుకు వైన్ మీకు లిక్కర్ అమ్మట్లేదు ఇక్కడ?
ఏమి బాబు, షాపులు తీసుకున్నాయండి, అమ్మట్లేదు. దేని గురించి అమ్మలేదో వాళ్ళు చెప్పుకుంటున్నారు. వాళ్ళు అమ్మద్దు అనేసారు అధికారులు అని చెప్పేసి అంటారు. మీరెందుకు అమ్మరు? దేనికి అమ్మరు మీరు? వినలేదు దేనికి అమ్మరు? ఇప్పుడు ఎందుకు అమ్మడం మానేస్తాండ్రు? అది చూడు, ఇక్కడ ఉన్న అధికారులు అమ్మడం మానేమంటారా? ఎక్స్చేంజ్ అమ్మొద్దు అంటారా? మీరు అమ్మొద్దు అంటారా? అదే అడగాలి కదా. లేకపోతే ఊరు నుండి వచ్చి మిమ్మల్ని డిమాండ్ చేస్తారా? డబ్బులు ఇచ్చి తీసుకుంటారు కదా.
రైట్, గాజువాకలో ఉన్న వైన్ షాప్ దగ్గర ఉన్న క్రౌడ్ చూడొచ్చు. వీళ్ళంతా కూడా టైం ప్రకారం ఇక్కడికి వచ్చి కొనుగోలు చేయడానికి ఎదురు చూస్తున్నారు. కానీ ఉదయం నుంచి కూడా సేల్స్ ఆపేశారు. ప్రస్తుతం మన దగ్గర షాప్లో పనిచేస్తున్న సిబ్బంది ఉన్నారు. ఎందుకని ఈ రోజు మొత్తం మీరు వైన్ షాపులు క్లోజ్ చేసి పెట్టారు? అంటే షాపులు తెరిచినా ఎందుకు సేల్స్ ఆపేశారు?
అంటే రాష్ట్ర వ్యాప్తంగా మా షాపులన్నీ క్లోజ్ చేయడానికనే అనుకున్నారు. దానివల్ల మేము కూడా షాపు క్లోజ్ చేసాము. తర్వాత మళ్ళీ తెరవాలని అన్నారు, తెరిచాము. తెరిచిన తర్వాత వచ్చారు ఎస్ఐ గారు, వాళ్ళు వచ్చి షాపులు తీసి సేల్స్ స్టార్ట్ చేయండి అని అన్నారు. కానీ మేము షాపులు తీసి సేల్స్ స్టార్ట్ చేయకుండా అలా ఉన్నాము.
అంటే దానివల్ల మరి వినియోగదారుల నుంచి ఒత్తిడి వచ్చే అవకాశం ఉంది కదా, వాళ్ళు అడుగుతున్నారు కదా, ఏం చేయబోతున్నారు?
అదైతే ఇంతవరకు ఏమో అని అనుకోలేదు మేము.
రైట్, ఎటువంటి అంటే ఒకవైపు ప్రజల నుంచి అంటే ఎవరైతే కొనుగోలుదారులు ఉంటారో వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు మాకు వైన్ కావాలని, మీరు ఏం చేయబోతున్నారు?
డిమాండ్ చేసినా మేము ఏం చేసేది లేదండి. ఇప్పుడు వాళ్ళ సైడ్ చూసుకున్నారు మా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు. అది కూడా మీరు ఆలోచించాలి. అది మీరు కొంచెం గమనిస్తే బాగుంటుంది. ఇప్పుడు మీరు వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు, మేము అలాగే మేము ఒత్తిడి చేస్తే మరి మా బాధ కూడా మేము చెప్పుకోవాలి కదా. మీరు కూడా మా సైడ్ సపోర్ట్ చూడాలి. ఇన్ని రోజులు చేసి ఇప్పుడు వెళ్ళిపోండి సడన్గా అంటే అవ్వదు. దానికోసం మీరు కూడా ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను.
యూనియన్లు చాలా స్పష్టంగా చెప్తున్నాయి, మాకు ఉద్యోగ భద్రత మీద హామీ వస్తే తప్ప వీటిని అమ్మకాలు మేము ప్రారంభించమని. దీంతో ఓవరాల్గా అన్ని వైన్ షాపుల దగ్గర కూడా రద్దీ వాతావరణం కనిపిస్తుంది. కెమెరామెన్ శ్రీధర్, రవిచంద్ర, NTV, Visakhapatnam.
ఏపీలో కొత్త మద్యం పాలసీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 3,396 షాపులకి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. 9వ తేదీ వరకు ఈ దరఖాస్తులు స్వీకరించి 11న లాటరీ ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. దసరా పండగ నాటికి కొత్త మద్యం షాపులు అందుబాటులోకి రానున్నాయి. విజయవాడ నుంచి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ఏపీలో కూటమి ప్రభుత్వం కొత్తగా మద్యం షాపులను ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడానికి సంబంధించి నోటిఫికేషన్ కూడా విడుదలైంది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఎవరైతే దరఖాస్తుదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దరఖాస్తులు చేసుకోవచ్చని ఇప్పటికే ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర కూడా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కూడా ఉంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 3396 షాపులకు సంబంధించి దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. ఇవాళ నుంచి 9వ తారీఖు వరకు కూడా ఈ దరఖాస్తుల్ని స్వీకరిస్తారు. 11వ తారీఖున లాటరీ సిస్టమ్ మీద అయితే ఈ షాపులను అయితే ఎవరికి వస్తాయి అనేది కూడా లాటరీ సిస్టమ్ ద్వారా వీటన్నిటిని కూడా అందజేయడం కూడా జరిగింది. ఒక్కొక్క అప్లికేషన్కి సంబంధించి 2 లక్షలు దరఖాస్తు రుసుముగా నిర్ణయించారు. లైసెన్స్ ఫీజులు కూడా 4 ఫేజులుగా నిర్ణయించారు. 50 లక్షలు మొదలుకొని 85 లక్షలు హైయెస్ట్ వరకు కూడా వీటిని 4 ఫేజుల్లో వీటన్నిటిని కూడా చెల్లించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. 2 ఏళ్ల పాటు కాలపరిమితితో ఈ నూతన ఎక్సైజ్ పాలసీకి సంబంధించిన షాపులు కూడా నిర్వహించుకోవచ్చు. ఈ నెల 12వ తారీఖున అంటే దసరాకి ఆ పండగ సందర్భానికి సంబంధించిన రోజుల్లోనే కొత్త షాపులు కూడా అందుబాటులోకి వస్తాయనే విషయాన్ని కూడా ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఎన్టీఆర్ జిల్లాలో అదేవిధంగా కృష్ణా జిల్లాలో కలిపి మొత్తం 300 నూతన వైన్ షాపులు కూడా రాబోతున్నాయి. దీంతో పెద్ద ఎత్తున అందరూ కూడా ఈ నోటిఫికేషన్కి సంబంధించి 11వ తారీఖు వరకు కూడా వీటిని స్వీకరిస్తారు కాబట్టి వీటిని పూర్తి స్థాయిలో ఆ దరఖాస్తులు దరఖాస్తు చేయడానికైతే పూర్తి స్థాయిలో ఆన్లైన్లో ఇదంతా కూడా చేస్తా ఉన్నారు. మరోవైపు గీత కార్మికులు, కళ్ళు గీత కార్మికులకు కూడా ఈ పాలసీలో 340 షాపులు కూడా ఇవ్వబోతా ఉన్నారు. ప్రీమియం బ్రాండ్లు అమ్ముకోవటానికి సంబంధించి 12 ఎలైట్ షాపులను కూడా విడిగా నోటిఫికేషన్ ఇస్తారు. మద్యం షాపులకి ఈ రుసుము 2 లక్షలు అనేది అందరికీ ఉంటుంది. ఒక వ్యక్తి ఎన్ని షాపులైనా ఎన్ని దరఖాస్తులైనా దరఖాస్తు చేసుకోవచ్చు అని ఎక్సైజ్ శాఖ ఏదైతే నోటిఫికేషన్లో కూడా స్పష్టంగా చెప్పింది. కాబట్టి మంగళవారం నుంచి అంటే ఈ నెల 9వ తారీఖు వరకు కూడా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. 11వ తారీఖున లాటరీ తీస్తారు. లాటరీ సిస్టంలో ఎవరైతే దక్కించుకున్నారో వైన్ షాపులను వాళ్ళందరూ కూడా ఈ నెల 12వ తారీఖు నుంచి కూడా ఈ వైన్ షాపులన్నింటినీ కూడా తెరుచుకోవచ్చు అని చెప్పడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో గత 5 ఏళ్ల ప్రభుత్వ హయాంలో గవర్నమెంట్ ఆధ్వర్యంలోని వైన్ షాపులు నడిచాయి. కాంట్రాక్టు కార్మికుల కాల పరిమితి నిన్నటితో ముగియటంతో వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఆ షాపులకి మా ఉద్యోగ భద్రత మీద స్పష్టంగా ఏమీ చెప్పలేదు కాబట్టి ఖచ్చితంగా విధులకు దూరంగా ఉంటాం అంటుంది. వైన్ షాపులన్నీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా మూతపడ్డాయి. కానీ ఈ కొత్త ప్రభుత్వం ప్రైవేటు వారికి ఇవ్వటం అనేది గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆర్డినెన్స్ని మార్చి గవర్నర్ ఆమోదంతో ఈ కొత్త పాలసీని తీసుకొచ్చారు. లైసెన్స్ ఫీజును కూడా భారీగా వసూలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే జనాభా ప్రాతిపదికన 4 కేటగిరీల్లో వీటిని విభజించారు. 10,000 వరకు జనాభా ఉన్న ప్రాంతాల్లో లైసెన్స్ ఫీజు 50 లక్షలు, 10,000 నుంచి 50,000 జనాభా ఉన్న ప్రాంతాల్లో 55 లక్షలు, 50 లక్షలకు మించి 5 లక్షల వరకు జనాభా ఉన్న ప్రాంతాల్లో 65 లక్షలుగా నిర్ణయించారు. ఇక 5 లక్షలు దాటిన నగరాల్లో గరిష్టంగా 85 లక్షలని లైసెన్స్ ఫీజుగా నిర్ణయించడం కూడా జరిగింది. ఈ లైసెన్స్ ఫీజులను కూడా 6 ఇన్స్టాల్మెంట్లుగా చెల్లించుకోవచ్చు. లైసెన్స్ ఫీజుతో పాటు వాళ్ళకి వచ్చే మార్జిన్ని రెట్టింపు చేశారు. గతంలో 10% ఉంటే దాన్ని 20% మార్జిన్కి పెంచి ప్రస్తుతం ప్రభుత్వ వైన్ షాపుల్ని ప్రైవేట్ వారికి ఇవ్వడానికైతే పాలసీ అయితే పూర్తి స్థాయిలో సిద్ధమైంది. దరఖాస్తుల స్వీకరణ కూడా 9వ తారీఖు వరకు ఉండేది. 11న లాటరీ తీస్తారు. 12 నుంచి దసరా పండుగకి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ వైన్ షాపులు అయితే అందుబాటులోకి రాబోతున్నాయి. దానికి సంబంధించి ప్రొసీజర్ అయితే వేగవంతంగా కొనసాగుతుంది. కెమెరా పర్సన్ నానితో శ్రీకాంత్ NTV విజయవాడ నుంచి.
కొత్త మద్యం పాలసీ ప్రకారం ప్రైవేట్ మద్యం షాపుల ఏర్పాటుకి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. నేటి నుంచి 9వ తేదీ వరకు ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తారు. అనంతపురం జిల్లాలో 136, శ్రీ సత్యసాయి జిల్లాలో 87 ప్రైవేట్ మద్యం షాపులు అందుబాటులోకి రానున్నాయి. అనంతపురం జిల్లాలో 10 ఎక్సైజ్ స్టేషన్లు, శ్రీ సత్యసాయి జిల్లాలో 8 ఎక్సైజ్ స్టేషన్లలో దరఖాస్తులు తీసుకునేందుకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. జనాభా ప్రాతిపదికన ఒక్కొక్క దుకాణానికి ధరను నిర్ణయించారు. మరోవైపు నియోజకవర్గాల్లో దుకాణాలు దక్కించుకునేందుకు నాయకులు తమ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అనంతపురం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కొత్త మద్యం పాలసీని అనుసరించి ఇవాళ నుంచి ప్రైవేటు మద్యం దుకాణాల షాపులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అనంతపురం జిల్లా వ్యాప్తంగా 136 దుకాణాలు, అలాగే సత్యసాయి జిల్లాకు సంబంధించి 87 దుకాణాలు ఉండగా ఇవాళ నుంచి దానికి సంబంధించి ఆన్లైన్ ప్రక్రియ ద్వారా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ప్రస్తుతం అనంతపురం సంబంధించి మన వద్ద ఈఎస్ రామ్మోహన్ రెడ్డి సార్ ఉన్నాడు. ఆయన అడిగి తెలుసుకున్న ప్రస్తుతం ఈ టెండర్ ప్రక్రియ ఎలా సాగుతుంది, ఈ టెండర్ ప్రక్రియ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే గతంలో బాక్సులలో టెండర్లు వేసేవాళ్ళు డైరెక్ట్గా వచ్చి వేసేవారు. అయితే ప్రస్తుతం మొత్తం ప్రక్రియని ఆన్లైన్ ద్వారా తీసుకుంటున్న పరిస్థితిని సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అనంతపూర్లో చెప్పండి సార్, ఎన్ని దుకాణాలు ఉన్నాయి, ఎన్ని దుకాణాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇవాళ రిలీజ్ అయింది?
అనంతపూర్ జిల్లా వ్యాప్తంగా 136 దుకాణాలకు గెజిట్ నోటిఫికేషన్, ఆన్లైన్ అప్లికేషన్లు ఉంటాయి, తర్వాత ఆఫ్లైన్ కూడా ఉంటాయండి. మొత్తం 10 స్టేషన్లు అనంతపూర్ జిల్లాలో. ప్రతి స్టేషన్లో కూడా బాక్స్ ఉంటుంది, అక్కడ ఎస్ఐ, సిఐ స్టాఫ్ ఉంటారు. ఆఫ్లైన్ అప్లికేషన్లు వాళ్ళు రిసీవ్ చేసుకుంటారండి. ఈ రోజు నుండి 9వ తారీఖు వరకు అప్లికేషన్ తీసుకుంటారండి. 10వ తారీఖు ప్రిపరేషన్ వరకు, 11వ తేదీ లాటరీ డ్రాయల్స్ ఉంటాయండి. 12వ తారీఖు అంటే న్యూ షాప్స్ బిజినెస్ కమెన్స్ అవుతుందండి. ఇదండి.
సార్ చెప్పండి సార్, మొత్తం ఓవరాల్గా అనంతపురం సంబంధించి మీరు చెప్తున్న పాపులేషన్ ఎలా ఉంటుంది, పాపులేషన్ సంబంధించి ఎంత డబ్బులు వసూలు చేస్తారు, దానికి సంబంధించి ఫిక్స్డ్ రేట్ ఎలా ఉంటుంది, లాటరీ పద్ధతి ఎలా ఉంటుంది?
అంటే పాపులేషన్ ప్రకారం పెట్టండి, అప్ టు 10,000 50 లక్షలు, అప్ టు 50,000 55 లక్షలు, అప్ టు 5 ల్యాక్స్ వరకు 65 ల్యాక్స్ అండి. మన అనంతపూర్ అయితే మన మున్సిపల్ కార్పొరేషన్ కాబట్టి ఇది 5 లక్షల లోపు ఉందండి, దీనికి వేరియేషన్ ఉంటుంది. 10,000 జనాభా వరకు 50 లక్షలు లైసెన్స్ ఫీజు అండి. అనంతపూర్ మున్సిపాలిటీలో 30 షాపులు ఉన్నాయండి, మిగతా మున్సిపాలిటీలో తక్కువ ఉన్నాయండి.
ఏదైతే ఉందో ఈ వాలెట్ నుంచి ఎప్పటి వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు? మొత్తం ఆన్లైన్ ప్రక్రియలోనే ఉంటుందా లేక డైరెక్ట్ నేరుగా వచ్చి మీ స్టేషన్లో దరఖాస్తు ఇచ్చే అవకాశం ఉంటుందా?
రెండు ఉన్నాయండి. ఈ రోజు నుండి 9వ తారీఖు వరకు దరఖాస్తు స్వీకరిస్తారండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉందండి. ఆఫ్లైన్లో ప్రతి స్టేషన్ హెడ్ క్వార్టర్లో కూడా అక్కడ సిఐ, ఎస్ఐ అందరూ ఉంటారండి. వాళ్ళు రిసీవ్ తీసుకుంటారు. 10వ తారీఖు గ్యాప్ అండి, అంటే ప్రిపరేషన్ వరకు టేబుల్ వరకు ఉంటుంది. 11వ తారీఖు లాటరీ తీస్తారండి. 12వ తారీఖు న్యూ షాప్స్ బిజినెస్ కమిన్స్ అవుతుందండి.
కొత్త దుకాణాలు ప్రారంభం కావడానికి ఎన్ని రోజులు సమయం తీసుకుంటుంది? ఇప్పుడు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వ దుకాణాల పేరుతో వెలిసిన ఆ దుకాణాలను పెడతారా లేకపోతే కొత్త బిల్డింగ్స్ సంబంధించి కొత్త బిల్డింగ్ తీసుకోవాలని చెప్తారు?
అది వాళ్ళ లైసెన్స్ సిస్టమ్ అండి. ప్రిమిసెస్ వాళ్ళకు వేరే సపరేట్ ఉంటే అదేం చూపించు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నవి వాళ్ళే తీసుకుంటే అక్కడైనా ఇస్తారండి. రూల్ ప్రకారమే ఉంటుందండి.
రూల్స్లో మీ కొత్త గెజిఫికేషన్లో ఏమని ఉంది దానికి సంబంధించిన అంశం?
అంటే ఇప్పుడు ప్రతి రూల్ ఏమంటే గుడికి, బడికి, మసీదు కానీ చర్చి కానీ 100 మీటర్స్ డిస్టెన్స్ ఉండాలండి. మసీద్ అయితే వక్ఫ్ బోర్డులో రిజిస్టర్ అయి ఉండాలి. అలాగే చర్చ్ అయినా రిజిస్టర్డ్ చర్చ్ అయి ఉండాలి. గుడి అయితే ఎండోమెంట్ రిజిస్టర్ అయి ఉండాలి. ఈ హాస్పిటల్స్ అయితే 30 బెడెడ్ హాస్పిటల్స్ అయి ఉండాలి. స్కూల్స్ అయితే రికగ్నైజ్డ్ స్కూల్స్ ఉండాలి. అదండి.
Okay sir, thank you sir.
right.
ఏదైతే ఇవాళ నుంచి అనంతపూర్లో దీనికి సంబంధించి కొత్త మద్యం పాలసీ సంబంధించి టెండర్ల ప్రక్రియ ప్రారంభమైన పరిస్థితి ఉంది. ఇవాళ రేపు అమావాస్య ఉండడంతో కొంతమంది మొగ్గు చూపడం లేదు దరఖాస్తులు చేయడానికి. అయితే 9, 10 తారీఖులోనే ఎక్కువగా పడే అవకాశం ఉందని చెప్పి కూడా అధికారులతో పాటు బయట మద్యం సంబంధించి టెండర్లు వేసే వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి. ఏదైనప్పటికీ అనంతపురం జిల్లాలో 136 దుకాణాలు, సత్యసాయి జిల్లాలో 86 దుకాణాలు ఉన్నాయి. అలాగే అనంతపురం జిల్లా పరిధి సంబంధించి 10 పోలీస్ స్టేషన్ పరిధిలో ఆఫ్లైన్లో కూడా దరఖాస్తులు నేరుగా వెళ్ళి స్టేషన్లో అందజేయచ్చని చెప్పి ఏఎస్ రామ్మోహన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. ఏమైనప్పటికీ పూర్తి స్థాయిలో గతానికి భిన్నంగా ఈసారి టెండర్ల ప్రక్రియ జరుగుతుంది. ఎటువంటి గొడవలు కానీ ఏముండవు, పీస్ఫుల్గా అంతా జరిగిపోతుంది కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇది అనంతపురం సంబంధించి టెండర్ల ప్రక్రియ సంబంధించిన అప్డేట్. కెమెరామెన్ సుదర్శన్తో శ్రీనివాస్, NTV.
కొత్త మద్యం షాపుల ఏర్పాటుకు ప్రభుత్వం సన్నాహాలు మొదలుపెట్టింది. నూతన మద్యం పాలసీలో భాగంగా నేటి నుంచి ఈ నెల 11వ తేదీ వరకు మద్యం షాపుల ఏర్పాటుకు దరఖాస్తులను స్వీకరించనున్నారు. కడప నుంచి పూర్తి వివరాలు మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త మద్యం పాలసీ అమల్లోకి రానుంది. నిన్న మొన్నటి వరకు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచినటువంటి వైన్ షాపులు ఇక నుంచి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి రాబోతున్నాయి. అందుకోసం ప్రభుత్వం ఈరోజు నోటిఫికేషన్ సైతం జారీ చేసింది. కడప జిల్లా వ్యాప్తంగా 139 షాపులు, కొత్త షాపులను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ సైతం జారీ చేసింది. అయితే ఇప్పటి వరకు కడప జిల్లాలో 120 మద్యం షాప్, 124 మద్యం షాపులు ఉంటూ వచ్చాయి. ఆ 124లో గత ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం కూడా కొన్ని షాపులను తగ్గించుకుంటూ ప్రభుత్వం అంటే గడువు 5 ఏళ్ల గడువు ముగిసే సమయానికి 110 షాపులు మాత్రమే ఉంటూ వచ్చాయి. కాకపోతే జనాభా ప్రాతిపదికన జిల్లాలో షాపులు అనేటువంటిది ఏర్పాటు చేయడం కోసం అధికార యంత్రాంగం ఇప్పటికే నివేదికలు సైతం సిద్ధం చేస్తూ ఆ దిశగా షాపులు ఏర్పాటు జరగడం కోసం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ రోజు నుంచి 11వ తేదీ వరకు కూడా నోటిఫికేషన్ అటువంటిది అమల్లో ఉంటుంది. అంటే ఎవరైతే యొక్క షాపులు కావాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ రోజు నుంచి వారందరూ కూడా నోటిఫికేషన్ ఆఫ్లైన్ అదేవిధంగా ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. ప్రధానంగా గతంలో మనం చూసినట్లయితే ఒక మద్యం షాపుకి 50,000 రూపాయలు మాత్రమే డిపాజిట్ ఉండేది. కానీ ఇప్పుడు చూసినట్లయితే 2 లక్షల రూపాయలు, అంటే మినిమం అప్లికేషన్ ఫీజు అనేటువంటిది 2 లక్షల రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించవచ్చింది. అంటే ఈ విధానం వల్ల చాలా వరకు పోటీతత్వం అనేటువంటిది తగ్గుతుంది అని అందరూ కూడా భావిస్తూ వస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క 2 లక్షలు అనేటువంటిది నాన్ రిఫండబుల్, అంటే ఎవరైతే మద్యం షాపు కోసం దరఖాస్తు చేస్తారో వారికి వీరందరినీ కూడా అంటే ఈ నెల 11వ తేదీ వరకు కూడా దరఖాస్తులు చేసుకుంటూ వస్తారు. దరఖాస్తులు అనంతరం 11వ తేదీ సాయంత్రం మద్యం షాపులకు సంబంధించినటువంటి లాటరీ విధానం ద్వారా షాపులు కేటాయింపు అనేటువంటిది జరుగుతుంది. అయితే ఎప్పుడైతే షాపులను దక్కించుకుంటారో వారు ఎక్కడ షాప్ ఏర్పాటు చేయాలి, అక్కడ ఎటువంటి మౌలిక వసతులు కల్పించాలి, ఎటువంటి బ్రాండ్లు అందులో ఉంచాలి అనేటువంటిది కూడా ప్రభుత్వం ఇప్పటికే గైడ్లైన్స్ సైతం జారీ చేసింది. అయితే ఎక్కువ స్థాయిలో మనం చూసుకున్నట్లయితే అటు కూటమి నేతలు అందరూ కూడా ఇక షాపుల కోసం తీవ్రంగా పోటీ పడుతున్నటువంటి పరిస్థితులు అయితే ప్రతి ప్రాంతంలోనూ వస్తూ ఉంటున్నాయి. ఎందుకంటే గతంలో ఉన్న షాపుల కంటే కూడా ఈసారి షాపుల సంఖ్య సైతం పెరుగుతూ వచ్చిందని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వ హయాంలో 124 షాపులు మాత్రమే ఉంటే ఇప్పుడు నూతన ప్రభుత్వం హయాంలో మాత్రం 139 షాపులను ఏర్పాటు చేస్తున్నారు. అంటే మనం తీసుకున్నట్లయితే వీటిలో ప్రత్యేక షాప్స్ ఏవైతే కడప కార్పొరేషన్ కావచ్చు, అదేవిధంగా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో కావచ్చు, సో ఇవన్నీ కూడా భారీ పట్టణాలలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మనం తీసుకున్నటువంటి బార్లు కాకుండా ఓన్లీ వైన్ షాపులు మాత్రమే కడప కార్పొరేషన్ పరిధిలో 30 షాపులను కొత్త షాపులు ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా మనం తీసుకున్నట్లయితే ప్రొద్దుటూరులో కూడా, సో ప్రొద్దుటూరులో 19 షాపులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా తీసుకున్నట్లయితే ప్రతి మండలం అంటే బద్వేల్ నియోజకవర్గ వ్యాప్తంగా 15 షాపులతో పాటు అదేవిధంగా పులివెందులో తీసుకున్నట్లయితే 16 షాపులు, అంటే కొత్తగా గత ప్రభుత్వం కంటే కూడా ఈ ప్రభుత్వంలో దాదాపు 15 షాపులు అనేటువంటివి కొత్తగా వస్తున్నాయి. సో ఈ షాపులు అన్నిటికీ కూడా ఈ రోజు నుంచి నోటిఫికేషన్ విడుదల చేసింది. 11వ తేదీ వరకు ఆఫ్లైన్ ఆన్లైన్ ద్వారా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యాపారస్తులు అక్కడ దరఖాస్తు చేసుకోవచ్చు. వారందరికీ కూడా 11వ తేదీ సాయంత్రం లేదా 12వ తేదీన డిప్పు పద్ధతిలో షాపులను కేటాయించినారు. కెమెరామెన్ చాందుతో రమేష్, NTV Kadapa.